ఈ నెల కూడా రేషన్ తీసుకోకపోతే మా ఆడదంతా గొడవ అయిపోద్ది. ఒరే శంకరం, అన్ని రెండు రెండు కేజీలు ఎక్కువేరా.
హాయ్ గోవింద్ గారు, రండి.
ఏమండి ఏమండి మిమ్మల్ని ఏరా ఏంటండి లైన్లో ఇంతమంది ఉంటే కనిపించట్లేదా?
ఎలా
వచ్చి లైన్లో నుంచోండి.
ఏంట్రా గొంతు లెగుతుంది?
గోవింద్ గారితో తగువెందుకులే ఆసి.
నేనేమంటున్నాను, వచ్చి లైన్లో నుంచోమంటున్నాను.
ఏంట్రా లైన్లో నిలబడింది?
ఏంటి ఏంటి
కొడక.
అరే అరే
గోవిందు, వెళ్ళి ముందు లైన్లో నిలబడు.
ఏ తాలింపు, నేను రేన్ షాప్ వాడాలి పనుండి లైన్లో నిలబడమని మళ్ళీ అదో మాదిలో చూసేసి మీసాలు తిప్పేసిందిరా బేబమ్మ.
నీ మూమెంట్ మామూలు లేదు రోయ్. అయిపోయినదేటా? డ్రైవర్ గారు కూడా దిగేస్తున్నారా?
రే చూసాడంటావా?
లేకపోతే ఎందుకు ఆపుతాడు? అయ్య బాబు, ఈ మూమెంట్ తేడా కొట్టేస్తుంది. నువ్వు ఓడో నాకు తెలియదు, నేను పోసేసుకుంటాను.
ఏం కాదులే, నేను చూసుకుంటాను.
రే రే మిమ్మల్నే, ఎవరురా మీది?
డ్రైవర్ గారు నాకేం తెలియదు, పోసుకోవడానికి ఎక్కాను అంతే.
ఉప్పాడా? ఏ
ఓ ఉప్పాడు కుర్రాలా మీరు? ఏం లేదురా, బస్ రిపేర్ వచ్చి ఆగిపోయింది. బేబమ్మ గారికేమో ప్రాక్టికల్స్ ఉన్నాయి, ఆటోలు కూడా ఏం రావట్లేదు. కాస్త మీరు కాలేజీలో దింపేయండి రా.
ఈ పత్తాపలాన్ని మాకు ఎట్టుకో.
రే అది కాదురా బాబు,
అతను గోల్డ్ పోసిందే
నాగరాజు,
కొంచెం.
మాకు.
వస్తున్నాను బేబమ్మ.
ఆటో ఏమైనా దొరికిందా?
మనకు తెలిసిన కుర్రాళ్ళు ఉంటే సాయం అడిగానమ్మా, మీకు అభ్యంతరం లేకపోతే.
ఎవరో తెలియని వాళ్ళ బండి నేనెందుకు ఎక్కుతాను?
నీ గాలి తాకి హాయికి ప్రాణమొచ్చినది రాయికి, ఆ రాయి ఎవ్వరంటే నన్ను నేను చూపనా చూపనా. ఇష్క్ షిఫాయా, ఇష్క్ షిఫాయా, ఇష్క్ పర్దే మే కిసీ కి ఆంఖోं में
ఇదో.
ఇదేమైనా స్కూటీ అనుకుంటున్నావా? నువ్వే తీ.
Ma'am, washroom.
మాకేటి moment రెండు రోజులు సాధు పెద్ద దద్ద పదాల నుంచి దక్కుని ప్రేమించింది చాలు.
అలా అనకరా.
ఇంకా ఇవాళైనా కోసం ధైర్యం చేసి వెళ్ళి మాట్లాడరా బాబా, మాట్లాడు. గట్టి పిలివే.
బేబమ్మ!
వచ్చేస్తుంది వచ్చేస్తుంది వచ్చేస్తుంది. మాట్లాడేసి మాట్లాడేసి.
బేబమ్మ? బేబమ్మ ఏంటి? నా పేరు బేబమ్మ కాదు.
బేబమ్మ కాదా? ఏంటి మూమెంట్? మీ పేరు బేబమే కదా?
కాదు.
పేరుడుకు పేరుడు.
ఓయ్ బేబమ్మ, అయితే నీ పేరు చెప్పు.
మూమెంట్ ఏం లేదేటి?
ఓయ్, నువ్వు పేరు చెప్పుకుంటే వెళ్తే నా కోపం వస్తుంది. నేను ముస్లిం అయిపోయి ఇష్టమా? చెప్పు, అయిపోమంటావా?
ఒరే ఏదో రాసుకుంటుందిరా.
అవునరా.
సా
సా
గీతా సంగీత.
సా త సంత.
సంత.
ఇప్పుడు అడిపోయినాదిరా నీకు స్పీడ్ బ్రేకర్.
సంత
సంగీతాన్ని పలుకో.
పలికేసేనా?
ఏటి బాబా పలికేసింది? పలకలేదు, మళ్ళీ పలక పలుకో. సంగీత.
వచ్చేసిందిరా.
యాడొచ్చేసింది?
లోపల
లోపల. ఓరి నీ అబ్బా పలికింది నేను రా. చాలు చాలు దా, ఆయన నీతో పేరంటి ప్రేమ పిలిపించుకునే అదృష్టం భేమానికి లేదనుకుంటాను.
ఎల్బే నీ అబ్బా. దీనమ్మా. ఏంటి నాన్న ఇవాళ కూడా చేపలు కోరేనా తొక్కలా?
ఏటైనాదిరా?
నీకేటవలేదు, చిన్నప్పుడు నేను చేపలు తిని తిని అచ్చని తినేశాను. మీ తచ్చలు కూడా రేపు మాప పోయేట్టున్నాయి.
ఎందుకు అంత కోపం?
కోపడకూడదు, కోపడకూడదు, కోపడితే ముసలోళ్ళు అయిపోతాం. ఇదో నాన్నోయ్,
ఏట్రా
చెప్పింది మనసులో పెట్టుకోకు, త్వరలో ముసలోడు అయిపోతావు. అట్టేనా?
ఓళ్ళైనా ప్రేమించిన అమ్మాయికి మనసులో ఉన్నది చెప్తారు.
అమ్మ సంతోయ్.
నువ్వు నోటికి ఏదొస్తా అదే చెప్పాలరా ఆసి.
అందుకేరే ఇది ఇది ప్రేమ పుస్తకం, తెల్లకాగితం.
ఏటి మూమెంట్ వీటితో ఏం చేస్తావురా?
దీనిలో ఉన్న ప్రేమంతా దీనిలో నింపేయాలంతే.
ఆర్ని మూమెంట్ నింపు నింపు.
ప్రేమంటే ఓ లైలా మజ్నూలా, దేవదాసు పార్వతిలా, ఓ రోమియో జూలియట్లా, అదో మాదిరిలా ఉండాలిరా.
అయినా ఈ దేవదాస్ తెలుసు, ఈ మజ్ను తెలుసు, ఈ రోమియో జూలియట్ల మొగాళ్ళరా.
ఎవడికి తెలుసు?
ఓ నీకు తెల్దా? రోమియో జూలియట్ తాయింత గట్టి పలికేస్తుందంటే ఈడే మొగాడా ఏంటాడు రాసే.
ఆడే అంటావా?
ఆడే ఈ కాగితం ముక్కతో నువ్వు వాళ్ళ పక్కన చేరిపోతా రాసి.
చేరిపోలే.
రాయనం గారికి తెలియపోతే ఒక లక్క, తెలిస్తే ఇంకో లక్క.
ఇంతకీ లెటర్ అయితే రాస్తాం కానీ ఇచ్చేదెవర్రా?
ఓ బాబోయ్, నాకు దీనికి ఎటువంటి సంబంధం లేదురా బాబు. అప్పుడు తలిపోయి ఒట్టు, నేనైతే ఈ మూమెంట్ చేయలేదురా బాబా.
ఈ మూమెంట్కి అమర్తాలు ఎందుకురా?
అమ్మ తల్లి,
ఏ ఏం చేస్తున్నావు?
నాకే తెలియదు, రాసిగాడేమన్నాడు.
ఒరే టెన్షన్ టెన్షన్ ఉందరు తాలింపు.
దేనికి
బేబం లెటర్ చదివి ఉంటదంటావా?
ఉంటదిలే.
ఇంతకీ వస్తుందా రాదా?
ఈ పసిరి బేబం చూడ్డానికి ఆ బేబం మొత్తం లేరా. రాయనంగా రుచి పట్టలేకపోతే బంగారు పాప తిద్దు మొదలవుతుంది కదా. ఒరే బేబం చేయిందిరా.
అయ్యా, వక్ఫ్ బోర్డు భూముల గురించి మీతో మాట్లాడాలి.
అనవసరంగా లెటర్ ఇచ్చేసినావురా బేబంకి. ఇలాగే వెళ్ళి బేబం ముందు నిలబడిపోతే నీ ఒంటి కట్టిన సెమటలు చూసి నువ్వు ప్రేమించేస్తామని వెంటనే తెలిసిపోద్ది. ఒరేయ్ బేబం చూస్తుందిరా, పిలుస్తుంది ఎల్లా. నీ ఎల్ల. ఒరేయ్ ఎల్రా, ఒరేయ్ పిలుస్తుంది బేబమ్మ, ఎల్రా ఎల్లు.
భయమేసేస్తా, నువ్వు రారా.
అలా సైజ్ చేసేస్తే అందరూ వెళ్ళకూడదురా, నువ్వు ఒక్కడు వెళ్ళాలి. ఎలా?
అందరూ సిద్ధంగా ఉండండి. కొద్దిసేపటి తర్వాత బషీర్ బీబీ వారి గంధం పంచబడును.
ఏంటి మొన్న పేరు అడిగి పిలవకుండా వెళ్ళిపోయావు?
అంటే అది అది
ఇది నువ్వు ఇచ్చిన లెటరే, చదువు.
ఒరే తాలింపు, మన స్పీడ్ బ్రేకర్ మన ప్రేమకు స్పీడ్ బ్రేకర్ కాకుండా ఉండాలంటే ఈ కాగితం మొత్తం మన అక్షరాలతో నింపారా. ఇంచుంచిపోయిన అక్షరం కాగితం నుంచి ఎలా పారిపోద్దో నేను చూస్తాను ఈ పూట.
సరే చెప్తున్నాను చూడు, నువ్వు వచ్చాకే నా గుండె గూట్లో పండగొచ్చే.
పొద్దు పొద్దున ముచ్చట 3 స్పీడ్ బ్రేకర్లు వచ్చేసాయి. కట్ చేసి కట్ చేసి
చేసేస్తాను చేసేస్తాను, స్పీడ్ బ్రేకర్లన్నీ అయిపోయారా.
బాగుందంటావేది?
ఊరు బాబా పిల్లి చూసిందనుకో ఫ్లాట్.
ఇలాంటి లెటర్ ఇస్తే ఏ అమ్మాయి ప్రేమించదు తెలుసా? నవ్వుతుంది.
నేను లెటర్ ఇచ్చింది కూడా ప్రేమించడం కాదులే, నవ్వించడానికే. ఈ కాగితం రాసిన అక్షరాలు ఆలు వేలు వేయండొచ్చు, కానీ నువ్వంటే చిన్నప్పటి నుంచి అదో మాదిరి ఇష్టమని తాలింపుకే కాదు నాకు కూడా నేను చాలాసార్లు చెప్పేసుకున్నాను.
అదో మాదిరి ఇష్టమా అంటే?
అంటే.
इश्क पर्दे में किसी की आंखों में लबरेज़ है, इश्क शिफाया।